శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల నందు నలభై ఏడవ వార్షికోత్సవ వేడుకలు జోష్ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవస్థాపకులు, chairman, B S C P L Infrastructure Limited, Krishna Institute of Medical Sciences KIMS మాజీ చైర్మన్ బొల్లినేని కృష్ణయ్య ముఖ్య అతిథిగా, గౌరవ అతిథులుగా Chief Executive Officer, Basavatarakam Indo American Cancer Hospital and Research Institute doctor Kurapati Krishnaiah, Andhra Pradesh ప్రభుత్వ మాజీ ప్రత్యేక కార్యదర్శి K Lakshminarayana I A S, Secobec Private Limited chairman Kodali Keshavarao, Managing Director, Advanced Mining Technologies Private Limited Nadella Venkata Subbarao, Managing Director, Pratap Industries Y V S Chalapathirao హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథులందరూ విద్యార్థులు ఏర్పాటు చేసిన ముందస్తు సంక్రాంతి సంబరాలను తిలకించారు.
అమ్మ భక్తుల వెచ్చుకొండాలండి. అయ్యా వెంకన్న బాబోలా వెచ్చుకొండాలండి. శ్రీరామ రామండి రామ రామండి. వెంకన్న బాబోలా వెచ్చుకొండాలండి. అప్పన్న బాబోలా వెచ్చుకొండాలండి. అయ్యా వెంకన్న బాబోలా వెచ్చుకొండాలండి. అయ్యగారికి కొడుకులు కలిగి కూతుళ్ళు కలగాలండి. అయ్యగారికి.
సాంప్రదాయ పిండి వంటల గురించి చెప్పబోతున్నాను. కొన్ని కొన్ని పిండి వంటల్లో బెల్లం కలుపుతారు. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. బెల్లంతో చేసిన వంటలు తినడం వల్ల మన నరాలు గట్టిపడి బలంగా ఆరోగ్యంగా అవుతాయి. బెల్లంలో పొటాషియం, మెగ్నీషియం మరియు విటమిన్ సి ఉంటుంది.
సాంప్రదాయపు పిండి వంటల గురించి చెప్పబోతున్నాను. మనం తినే ఆహారంలో మనకు ఐదు రకాల పోష పోషకాలు ఉంటాయి. వాటిలో కార్బోహైడ్రేట్స్ ఒకటి. మనం తినే పిండి వంటల్లో కార్బోహైడ్రేట్స్ గొప్పగా ఉంటాయి మరియు ఎక్కువగా కూడా ఉంటాయి. మనం కార్బోహైడ్రేట్స్ తినడం వల్ల మనం చాలా పనులు చేయడానికి శక్తి వస్తుంది. అలా అందుకనే మనం ఎక్కువగా పిండి వంటలను తినాలి. మనం ఈ పిండి వంటలను అతిగా తినకూడదు. దీనివల్ల మనకి ఫ్యాట్ అనేది వస్తుంది. అందుకే మనం ఈ పిండి వంటలను ప్రతి పండుగకి ఒకసారి తినాలి.
ఆనందం, ఉత్సాహాల కోసం తీర్చిదిద్దిన దీనినే బొమ్మల కొలువు అని కూడా అంటారు. దీని అలంకరణకు మూడు, ఐదు, తొమ్మిది మెట్లుంటాయి. వారి కళాదృష్టి, ఆర్థిక స్తోమత, సౌకర్యాలను బట్టి వారు ఈ మెట్లపై రకరకాల బొమ్మలను అమర్చుతారు. మెట్లపై దేవుళ్ళ బొమ్మలను కూడా ఉంచుతారు. అమ్మవారి బొమ్మను ఉంచే ఈ చోటనే సత్వగుణానికి ప్రతీకగా నిర్వచిస్తారు. కింద ఉన్న మెట్లపై ప్రాపంచిక జీవితానికి సంబంధించిన బొమ్మలను ఉంచుతారు. అవి తామస గుణాన్ని తెలుపుతూ ఉండే బొమ్మలు. ఇక మధ్య భాగంలో క్షత్రియ ధర్మాన్ని తెలుపుతూ ఉండే రాజు, రాణి, యుద్ధవీరుల వంటి బొమ్మలను ఉంచుతారు. అవి క్షత్రియ ధర్మాన్ని తెలుపుతూ ఉండే బొమ్మలు. ఇక ఇక పై మెట్టుపై ఉంచే కలశం దేవీకరణకు సూచనగా భావిస్తారు. ఈ మూడు గుణాలను అధిగమించిన వారికి దేవీ కటాక్షం లభ్యమవుతుందని అంటారు. ఇది బొమ్మల కొలువు యొక్క తత్వము.
ఇటు రారా బసవన్న, ఊగుతూ రానన్నా రారన్న బసవన్న, అమ్మవారికి దండం పెట్టు, అయ్యవారికి దండం పెట్టు, సిద్ధి వారికి దండం పెట్టు, కృష్ణ వారికి దండం పెట్టు, అతిథుల వారికి దండం పెట్టు, రారన్న రా బసవన్న రారన్న.
చాలా బాగా చేశారండి. అలాగే పిండి వంటలు, బొమ్మల కొలువులు, ఎడ్ల బండ్లు ఇవన్నీ మనం పూర్వం మన ఊర్లో చూసుకున్నాము. అలాంటిది ఇప్పుడు ఈ స్కూల్ వాళ్ళు చేయటం వల్ల, శ్రీప్రకాష్ వాళ్ళు, మనం ఇవన్నీ ఇక్కడ చూడగలుగుతున్నాము. ఇప్పుడు పల్లెటూరులో కూడా ఇది లేకుండా పోయింది. ఆ, ఇక్కడ వీళ్ళు ఇది చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శ్రీకా శ్రీప్రకాష్ స్కూల్లో ఈ జనరేషన్కి చూపించగలిగే ఒక సంక్రాంతి వేడుకంటే ఎలాగో ఒక శ్రీప్రకాష్లోనే ఇంత బాగా ఈవెంట్ చేస్తారండి. ఇప్పుడున్న ప్రజెంట్ పిల్లలకి పూర్వకాలం జరిగిన వ్యవసాయం కానీ ఎలా చేస్తారు ఏంటి అని చెప్పి ఏమీ తెలియదు. కానీ ఇక్కడ శ్రీప్రకాష్లో పూర్వకాలం ఎలా వ్యవసాయం చేస్తారు, పిండి వంటలు ఎలా చేస్తారు, సంక్రాంతి రంగాల్ని గొబ్బెమ్మలు అని చెప్పేసేసి, పిల్లలకి భోగి పళ్ళు అని చెప్పేసి అన్నీ అన్నీ పద్ధతి ప ప్రకారంగా వాళ్ళు చక్కగా పిల్లలకి ఆ జ్ఞానం నేర్పిస్తున్నారండి. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ ఈవెంట్లో పాల్గొన్నందుకు. సో హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ.